పారిజాతం వచ్చేసి అయితే జ్యోత్స్న వచ్చి పళ్ళ పళ్ళ కొడుతూ ఉంటా ఉంటుంది. అంతలోనే అక్కడికి కార్తీక్ దీప వాళ్ళ కూడా వచ్చి ఎందుకు మేడం మీరు ఇంతగానో మరుస్తున్నారు అని అంటాడు. అయితే జ్యోత్స్న మాత్రం నన్ను ఎవరో కొట్టారు అని అంటూ ఉంటుంది. అయితే కార్తీక్ మాత్రం మా మేడం నన్నే కొట్టాలా, వాళ్ళ చేతులు ఇరిగిపోను, వాళ్ళ కారు ఇరిగిపోను, వాళ్ళ పెద్ద బండరాయి ఇచ్చి పడిపోను అని తిడుతూ ఉంటాడు కార్తీక్. అయితే పారిజాతం మాత్రం ఏంట్రా అలా తిడుతున్నావు అంటే, అయితే మరి మన మేడం వారు కొట్టిన వారు అలానే ఉంటారు అని అందుకే ఫుల్గా తిడుతూ ఉంటాడు పారిజాతం. పారిజాతానికి అయితే వినలేక ఆ చెవులు పోతూ ఉంటాయి. అయితే పారిజాతం నేనే కొట్టా జ్యోత్స్నతో అని కార్తిక్కి చెప్తుంది. దాంతో మా పెద్ద మేడంనే కొడతావా, ఎంత ధైర్యం నీకు అని అంటూ ఉంటాడు. మరి నేరం మోపితే చెప్పు కొట్టొద్దా అని అంటుంది పారిజాతం. అయితే కార్తీక్ మాత్రం నిందలేంటి మళ్ళీ ఏం చేశారేంటి అని అంటాడు పారిజాతంతో. అయితే పారిజాతం అదేం లేదురా, నువ్వు ఎందుకురా ఊకనే గొడవను పెంచుతున్నావు అని అంటుంది. అంతలోనే అక్కడికి శివరాణ వచ్చి ఎందుకు మళ్ళీ బయటకు వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు అంటాడు. దాంతో కార్తీక్ ఏదో చెప్పబోతూ ఉంటాడు. అయితే పారిజాతం మాత్రం ఏం లేదండి, కార్తీక్ దీపం మెడ దీప జడలో పువ్వు పెట్టారు, దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నాము, అంతలోనే మీరు వచ్చారు అంటే మీరు మాత్రం ఎప్పుడైనా ఇన్నేళ్ళలో నా జడలో పువ్వు ఎప్పుడైనా పెట్టారా అండి అని అంటుంది శివరాణ. దాంతో శివరాణ ఒక్కసారిగా కోపంగా నీకు అసలు బుద్ధి అనేది ఉందా, ఇన్నేళ్ళు అయింది పెళ్ళై ఇంకా కూడా ఏం మాట్లాడా ఎక్కడ ఏం మాట్లాడా కూడా తెలియట్లేదు నీకు అని అంటాడు శివనారాయణ. దాంతో పారిజాతం ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. దీపక్ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు, చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది వాళ్ళ సైడ్. పారిజాతాన్ని మాత్రం శివనారాయణ చాలా కోపంగా తిడతాడు. దాంతో ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే పారిజాతం మాత్రం సైలెంట్గా కూర్చుంటుంది. కార్తీక్ మాత్రం ఎంత పెద్ద కాలీఫ్లవర్ పెట్టాను మా తాత చెవిలో పారు అని అనుకుంటుంటాడు. దాంతో పారిజాతం మాత్రం ఏమనకూడదు సైలెంట్ మాత్రం కార్తీక్ మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. If you like the video please subscribe.